దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఫిలిష్తీయుల ప్రాంతముల గుండా ప్రయాణం కావాల్సి వచ్చింది. ఆ ప్రయాణం చేస్తున్న సందర్భంలో ఆ ఫిలిష్తీయ దేశానికి ఒక శూరుడు ఉన్నాడు. ఆ శూరుడి పేరేంటి? గొలియాతు. ఈ శూరుడైనటువంటి గొలియాతు ఒక ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. ఇస్రాయేల్ ప్రజలైనటువంటి వారితో ఛాలెంజ్ చేస్తున్నాడు. ఏంటి ఆ ఛాలెంజ్ చూడండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయం నాలుగవ వచనం నుంచి. గాతువాడైన గొలియాతు అను శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను. అతడు ఆరు మూరల జానడు ఎత్తు మనిషి. అతని తల మీద రాగి శిరస్నానం ఉండెను. అతడు యుద్ధ కవచము ధరించి ఉండెను. ఆ కవచము ఐదు వేల తులముల రాగి ఎత్తుగలది. మరియు అతని కాళ్లకు రాగి కవచమును, అతని భుజముల మధ్యను రాగి బల్లెం ఒకటి ఉండెను. అతని ఈటె కర్ర నేతగాని దోనెంత పెద్దది. మరియు అతని ఈటె కొన ఆరు వందల తులముల ఇనుము ఎత్తుగలది. ఒకడు డాలును మోయుచు అతని ముందర పోవుచుండెను. చూడండి, తన యొక్క ఆ జీవితం ఎలా ఉందో చూడండి, తన యొక్క స్థితి ఎలా ఉందో చూడండి. గొలియాతు దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క ఒడిసెల లేక ఆయన దగ్గర ఉన్నటువంటి ఈటె కర్ర ఉంటుంది కదా, ఆ కర్రను మోయడానికి ఒక మనిషి ఉన్నాడంట. అంత పెద్దది. ఆయన హైట్ కూడా ఎంత ఉన్నాడంట? ఆరు మూరల జానడున్నాడు కదా. అంతే అంతే తన యొక్క జీవితంలో ఇవన్నీ కలిగినటువంటి గొలియాతు ఏమంటుండో తెలుసా? ఇక నాకు ఏ భయము లేదు, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అనుకొని ఇవన్నీ కలిగి వాటి మీద ఆధారపడి ఇలాగ ఛాలెంజ్ చేస్తా ఉన్నాడు. ఏమని ఛాలెంజ్ చేస్తున్నాడు? మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి. అతడు నిలిచి ఇశ్రాయేలు దండు వారిని పిలిచి, యుద్ధ పంక్తులు తీర్చుటకై మీరెందుకు బయలుదేరి వచ్చితిరి? నేను ఫిలిష్తీయుడను కానా? మీరు సౌలు దాసులు కారా? మీ పక్షముగా ఒకరిని ఏర్పరచుకొని అతని నా యొద్దకు పంపుడి. అతడు నాతో పోట్లాడి నన్ను చంపగలిగిన ఎడల మేము నీ దాసుల మగుదుము. నేను అతని జయించి చంపిన ఎడల మీరు మాకు దాసులై మాకు దాస్యము చేయుదురని గర్వపు మాటలు మాట్లాడుతున్నాడు. చాలామంది రోజుల్లో తనకున్న ఆస్తిని బట్టి, తనకున్న పలుకుబడిని బట్టి, తనకున్న వాక్చాతుర్యాన్ని బట్టి, తనకున్నటువంటి ధనాన్ని బట్టి, తనకున్న బంగారమును బట్టి, తనకున్న వెండిని బట్టి, తనకున్న స్థితిగతులను బట్టి ఎదుటి వారిని ఏం చేస్తారంటే సులకనగా మాట్లాడతారు, సులకనగా మాట్లాడతారు. ఆఫ్టర్ ఆల్ నీళ్ళ కొలాయి దగ్గర ఏం చేస్తారో తెలుసా? ఎప్పుడు మా దగ్గరనైనా పట్టుకునేది ఇంకొకరి దగ్గర పట్టుకో అంటారు.
ఆఫ్టర్ ఆల్ ఒక అడుగు భూమి దగ్గర, ఒక అడుగు భూమి దగ్గర మా ఇంటికాడ నుంచి నడుస్తావా, అక్కడి నుంచి నడచొచ్చు కదా అని అంటారు. ఒకవేళ ఖరీదైన వస్త్రాలు ఉన్నాయనుకోండి, ఆ ఖరీదైన వస్త్రాలను బట్టి ఏం చేస్తుంటారు? అతిశయిస్తూ ఉంటారు. ఇప్పుడు గొలియాతు అతిశయించడానికి కారణం ఏంటో తెలుసా? ఆరు మూరల జానడు ఎత్తున్నాడు. తర్వాత తన దగ్గర యుద్ధ కవచాలన్నీ కూడా తులాలు తులాలు ఉన్నాయి, చాలా బరువైనటువంటి యుద్ధ కవచాలు ఉన్నాయి. అవన్నిటిని బట్టి తను అనుకుంటున్నాడు, మీరెందుకు మా మీదకి యుద్ధానికి వస్తున్నారు, మీరెందుకు పంక్తులు తీరుతున్నారు, వరుసలు వరుసలుగా ఎందుకు వస్తున్నారు నా మీదకి? నేను ఎవరు అనుకున్నావు? నేను గొలియాతును కాదా? గొలియాతునైనటువంటి నా దగ్గర యుద్ధం చేయడానికి నా మీదకి వస్తున్నటువంటి మీరు అవసరం లేదు, మీ తరపున ఒక్కరిని ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ నేను గెలిస్తే మీరు మాకు దాసులు కావాలి, ఒకవేళ మీరు పంపించిన వ్యక్తి గెలిస్తే మేము మీకు దాసులమవుతామని చెప్పేసి ఆయన ఇలా మాట్లాడుతున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయం పదే వచనం, ఈ దినమున నేను ఇశ్రాయేలు సైన్యములను తిరస్కరించుచున్నాను, ఒకరిని నియమించిన ఎడల వాడును నేనును పోట్లాడుదుమని ఆ ఫిలిష్తీయుడు చెప్పుచూ వచ్చెను. సౌలును ఇశ్రాయేలందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులైరి. ఇరవై నాలుగవ వచనం, ఇశ్రాయేలందరూ ఆ మనుషులు చూసి మిక్కిలి భయపడి వాని ఎదుటి నుండి పారిపోగా. అంటే ఫిలిష్తీయుని యొక్క మాటలను బట్టి ఇశ్రాయేలు యుద్ధానికి వచ్చిన ఇశ్రాయేలు ఏమవుతుందో తెలుసా? భయపడ్డారు. భయపడటం వలన మనుషులకు ఏమొస్తుంది? ఉరి అని రాయబడింది. భయపడటం వలన మనిషి ఏమవుతాడు? పారిపోతాడు కదా. దేవుని ప్రజలని చెప్పబడే వీరు, యెహోవా మా దేవుడు అని చెప్పబడే వీరు, మాకు సౌలు వాడు రాజుగా ఉన్నాడని చెప్పేటువంటి వీరు, దేవునికి ప్రార్థన చేసి ఎన్నో కార్యాలు చవి చూసినటువంటి ఇశ్రాయేలీలు ఒక ఫిలిష్తీయుని చూసి భయపడి వెనక్కి పారిపోతున్నారు. ఆ తరుణంలో చిన్నవాడైనటువంటి దావీదు ఇలా అన్నాడు. మొదటి సమూయేలు పదిహేడు అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ఇశ్రాయేల్లో ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూసితిరే, నిజముగా ఇశ్రాయేలును తిరస్కరించుటకై వాడు బయలుదేరుచున్నాడు. వానిని చంపిన వానికి రాజు బహు బహుగా ఐశ్వర్యము కలుగజేసి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేల్లో స్వతంత్రులుగా చేయుననగా, దావీదు జీవము గల దేవుని సైన్యము తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? వాణ్ణి చంపి ఇశ్రాయేలు నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడగగా, జనులు వాని చంపిన వానికి ఇట్టిట్లు చేయబడునని అతనికి ఉత్తరమిచ్చిరి. చూడండి, ఆ సైన్యం వెనక్కి వస్తున్నారు. వెనక్కి వస్తున్నప్పుడు ఒక వ్యక్తి అంటున్నాడు, ఇదిగో ఆ ఫిలిష్తీయుని చంపితే రాజు ఇలాంటి ఆ బహుమతులు పెట్టాడు. ఏంటి ఆ బహుమతి? అతనికి ఐశ్వర్యము కలుగజేస్తాడంట. బహుగా ఐశ్వర్యమును కలుగజేయటమే కాకుండా తన కుమార్తె అయినటువంటి మీకాలను వివాహం చేస్తాడని చెప్పాడు.
అప్పుడు దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఇశ్రాయేలు నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని అడిగాడు ఆయన. అంటే ఇశ్రాయేలుకి ఇప్పుడు ఏమొచ్చింది? నింద వచ్చింది. ఏమి నింద వచ్చిందంటే యుద్ధానికి వెళ్ళారు కానీ యుద్ధములో గెలవలేదు, పోరాడలేదు, వారు భయపడి పారిపోయి వచ్చారనేటువంటి నింద వారికి మిగిలిపోయింది. భయపడి పారిపోయి వచ్చారని నింద మిగిలినప్పుడు దావీదు భక్తుడు జోక్యం చేసుకున్నాడు. చిన్నవాడైనప్పటికీ ధైర్యంగా దేవుని పేరట నిజంగా ధైర్యంగా తన ముందడిగేసి, సరే ఈ యుద్ధానికి వెళ్ళి వాడిని జయిస్తే ఏం చేస్తారంటే ఇవన్నీ విషయాలు వాళ్ళు చెప్పేశారు. బహు ఐశ్వర్యవంతులుగా చేస్తాడు, తన ఇంటి వారిని స్వతంత్రులుగా చేస్తాడు, తన కుమార్తెను తన కుమార్తెనిచ్చి వివాహము చేస్తాడని చెప్పినప్పుడు దావీదు భక్తుడు ఇలా అన్నాడు. చూడండి ఆ మాట, పన్నెండవ వచనం. ఈ ఫిలిష్తీని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు. చూడండి దావీదు భక్తుడు మాట్లాడుతున్న మాట. ఈ ఫిలిష్తీని బట్టి, మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఈ ఫిలిష్తీని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా. హల్లెలూయా. ఎవరు అంతటి మాట చెప్పలేకపోయారు. ఎవరు ఆ ఫిలిష్తీని ఎదుర్కోవడానికి ధైర్యంగా లేరు, సిద్ధంగా లేరు. అందరూ భయపడి పారిపోతున్న ఆ సమయంలో, నిందల పాలైనటువంటి ఆ సమయంలో, ఎవరు చేతగాలేనటువంటి ఆ పరిస్థితిలో దావీదు భక్తుడు అంటున్నాడు, ఇదిగో ఆ ఫిలిష్తీని బట్టి ఎవరి మనసు కృంగ నిమిత్తము లేదు, దేవుని దాసుడైనటువంటి నేనున్నాను, నేను పోట్లాడతాను, నేను వెళ్తాను వాని మీదకని ఆయన ధైర్యం చేసి ఈ మాట చెప్పాడు. ఏ మాట చెప్పాడు చూడండి, మొదటి సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము నలభై ఆరో వచనం. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును, ఇశ్రాయేల్లో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. హల్లెలూయా. యుద్ధము యెహోవాదే అని చెప్పాడు. నేను కాదు యుద్ధం చేసేది, యెహోవా యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసేది ఆయనే గనుక ఆయన పేరిట వెళుతూ ఇలా చేశాడు ఆయన. నలభై యాభై వచనం చదువుదాం, ఆ నలభై తొమ్మిదవ వచనం చదువుదాం. చదవండి. తన సంచిలో చేయి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదురజొచ్చినందున వాడు నేలను బోర్ల పడెను. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేక ఏ వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. హల్లెలూయా.
ఇప్పుడు ఇశ్రాయేలు మీద ఉన్న నింద ఉందా, పోయిందంటారా? ఇశ్రాయేళ్ళ మీద ఉన్న నింద పరిపూర్ణంగా పోయింది. హల్లెలూయా. ఎందుకో తెలుసా? వారందరూ ఏమో యుద్ధం మీద, కండబలం మీద, సైన్యం మీద ఆధారపడ్డారు, రాజు మీద ఆధారపడ్డారు. కానీ ఈ ఇశ్రాయేల్లో నుంచి వచ్చినటువంటి దావీదు మాత్రము దేవుడి మీద ఆధారపడ్డాడు. అందుకోసమే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఒక మాట అన్నాడు ఆయన, సైన్యముకు అధిపతి యెహోవా పేరిట నేను నీ మీదకి వచ్చుచున్నాను అన్నాడు కదా. నా బలము కాదు, నా ఖడ్గము కాదు, నా జ్ఞానము కాదు, దేవుని పేరిట నేను నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను అన్నాడు. కాబట్టి ప్రియులారా, మన నిందను తొలగించే దేవుడు, రాహేలమ్మ యొక్క నిందను తొలగించి గర్భఫలాన్ని ఇచ్చినటువంటి దేవుడు, ఇశ్రాయేలు యొక్క నిందను తొలగించి దావీదు ద్వారా ఫిలిష్తీయుని చంపించినటువంటి దేవుడు నీవు నేను కలిగి ఉన్న దేవుడు. కాబట్టి నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు మన హృదయాన్ని బద్దలు చేసుకోకూడదు. మన హృదయం బద్దలైపోవచ్చేమో, కానీ ఆ హృదయాన్ని కట్టేటువంటి, ఆ హృదయాన్ని స్థిరపరిచేటువంటి, ఆ హృదయంలో ఉన్నటువంటి వేదనను తొలగించేటువంటి దేవుని మీద మనం ఆధారపడాలి. ఎవరైనా మనం నిందించినప్పుడు ఇంకేం జరుగుతుందంటే సిగ్గు కలుగుతుంటుంది మనకు కదా. అటు వెళ్ళాలంటే మనకు సిగ్గు అనిపిస్తూ ఉంటుంది, అటు వెళ్ళాలంటే మనసు ఒప్పదు, అటు వెళ్ళాలంటే మన తల ఎత్తుకోలేకపోతుంట. కారణం ఏంటంటే లేనిపోని నిందలు నా మీద వేశారని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన నిందల్లో, మన అవమానాల్లో దేవుని మీద మనము ఆధారపడాలి. మనకి ఎంతమంది నిందలు వేస్తే అంతగా దేవుడు మనకు దగ్గరగా ఉండి మనల్ని ఆ నింద నుంచి తొలగించే దేవుడిని సంగతిని గుర్తెరిగి విశ్వాసంతో ప్రభు కోసం ఈ లోకంలో మనము జీవించాలి. దావీదును తన అన్నలే నిందించారు తెలుసా? రేయ్, నిన్ను చూస్తే మాకు ఒళ్ళు మండిపోతుందిరా, నువ్వు చాలా గర్విష్ఠుడిరా అని మాట్లాడారు కదా. అంతమందిలో మాట్లాడినప్పుడు గర్వము లేనటువంటి దావీదుకు ఎంత నింద అది. అయినా సరే కాక దేవుని కోసం నిలబడ్డాడు. కాబట్టి ప్రియులారా, మన కొరకై కాదు, ప్రభు కొరకై మనం నిలబడినప్పుడు మనకు వచ్చే ప్రతి నింద అవమానాల్లో ప్రభు ఆత్మ మన మీద ఉంటుందనే సంగతి గుర్తెరిగి మన నిందల్లో, శ్రమల్లో ప్రభు కొరకై ఈ లోకంలో నమ్మకంగా బ్రతుకుదాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక.